ఏలినాటి శని సమయంలో పెళ్లి చేసుకోవడం కరెక్టేనా? ఏలినాటి శని అనేది చాలామందిని భయపెట్టే సమయం. ఈ సమయంలో శుభకార్యాల విషయంలోనూ భయపడతారు. అయితే ఏలినాటి శని ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చా? 7.5 శని కాలం, దానినే ఏలినాటి శని అని అంటారు. ఇది ప్రజలకు అనేక అనుభవాలను నేర్పే కాలం. దీని నిజమైన అర్థం ఏమిటంటే, శనిదేవుడు జీవిత పాఠం నేర్పడానికి 7.5 సంవత్సరాలు అనేక కష్టాలను ఇస్తాడు. చాలా మందికి వివాహం అంటే కొత్త జీవితానికి నాంది. అందుకే ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోకూడదు అనే జాతకాన్ని చూసుకోండి. అంతేకాదు, శని 7వ స్థానంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చా, అది చేయకూడదా? అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసుకోండి. శని దేవుడు కర్మకారకుడు. మనం చేసే కర్మల ఆధారంగా ఫలితాలను ఇస్తాడు. 2.5 సంవత్సరాలకు ఒకసారి అతను ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్లేందుకు పట్టే సమయం. ఆయన రాశిలోకి మారినప్పుడు సంచరించే రాశికి ముందు, తరువాత రాశికి 7.5 శని కాలాలు ప్రారంభమవుతాయి. శని మన రాశికి పూర్వం వచ్చి కూర్చున్నప్పుడు శని 7.5 ఆక్రమించిందని అంటాం. గత రాశిలో 2.5 ఏళ్లు, మన జన్మరాశిలో 2.5 సంవత్సరాలు, తర్వాతి రాశిలో 2.5 ఏళ్లు, మొత్తం 7.5 సంవత్సరాల కాలాన్ని ఏలినాటి శని అంటారు. 7.5 శని మీరు కోరుకున్నా లేదా అనే దానితో సంబంధం లేకుండా మీ విధులను మీరు చేసేలా చేస్తుంది. ఇది నాకు ఇష్టం లేదు అని ఊరుకుంటే సరిపోదు. మీరు మీ విధి నుండి తప్పించుకోలేరు. కష్టపడి పనిచేసేలా చేస్తుంది. మీరు ఎంత నిజాయితీగా కష్టపడి పనిచేస్తారో శని చివరి నాటికి మీరు మరింత విజయవంతం అవుతారు. ఏలినాటి శని సమయంలో వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. చాలా మందికి జన్మ శని లేదా 7.5 శని కాలంలో వివాహం చేస్తారు. శని మీ జాతకంలో 7వ ఇంటితో లేదా వివాహానికి సంబంధించిన గ్రహాలతో సంబంధం కలిగి ఉంటే వివాహ యోగం 7.5 శని కాలంలో జరుగుతుంది. అయితే జన్మరాశిలో శని 7.5 ఉన్నప్పుడు వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అనేక అయోమయాలు తలెత్తుతాయని కూడా అంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుందని చెబుతారు. అనారోగ్య ప్రభావం, సంతానం లేకపోవడం, మాంగళ్య బలం తక్కువగా ఉండటం, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు పోయి కష్టాలు పెరుగుతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఏలినాటి శని సమయంలో వివాహం చేసుకోవాలా వద్దా అనేది జాతకాన్ని బట్టి ఉంటుంది. జ్యోతిష్యులను సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఏ ఇతర రాశిలో 7.5 శని లేని వ్యక్తిని మీరు వివాహం చేసుకోవచ్చు. ప్రభావాలు ఎక్కువగా ఉండవు. ఏలినాటి శని సమయంలో మంచి పనులు చేసేందుకు అవకాశాలు ఉంటాయని చెబుతారు. కానీ వాటికి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని అంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.